హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ poornimaAyyala YouTube channel. Thank you for your love and support. ఇదేంటో తెలుసా? గెస్ చేయగలరా? కువైట్లో ఎంతో ఫేమస్ అయిన చికెన్ మజ్బూల్స్, దాంట్లోకి మన రాయలసీమ కారం. కారం లేనిదే మనకు ముద్ద దిగదు కదా, అందుకనేసి తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ, ఉప్పు వేసి చేసిన కారం. దీంట్లోకి పచ్చిమిరపకాయ కారం, దక్కూస్ అవన్నీ చేస్తారు. కాకుండా ఇంట్లో మేము తినమన్నమాట. మేము జస్ట్ ఆ మజ్బూల్స్ రైస్ కూడా స్పైసీ లాగా చేసుకుంటాం. స్పైసీ లేకుండా ఇక్కడ స్పైసీ తినరు కదా, మేము అలా ఏం చేసుకోం. మనం ముఖ్యంగా రాయలసీమ అంటే స్పైసీ, ఆ స్పైసీ లేకుంటే ఎలా, మనంతా ఫుల్ స్పైసీగా ఉంటుంది. నేను ఈ వీడియో జస్ట్ అప్లోడ్ చేయలేదు, జస్ట్ ఏమేం చేస్తానో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అన్నమాట. ఇవన్నీ చేసుకొని నీట్గా ప్యాక్ చేసేసుకొని we are going for the beach. Salmiya Marina మాల్లో ఉంటుంది, మెరీనా బీచ్, అక్కడికి వెళ్ళాము. ఇది ఈవినింగ్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ వ్యూవే. ఆఫ్టర్నూన్ 2 o'clock, 3 o'clock ఆ టైంలో చాలా చల్లగా సమ్మర్ అయిపోయి వింటర్ స్టార్ట్ అవ్వకముందు వెళ్ళినది ఎప్పుడు వీడియో ఇది.
Hello guys,
చూడండి ఎంత బాగుందో. బీచ్కి కొంత ముందు పక్క ఇట్లా అంతా మనం కూర్చోవడానికి, కార్ పార్క్ చేసుకోవడానికి, కూర్చోవడానికి అంతా సిట్టింగ్ ప్లేసెస్ ఉంటుంది. కింద కూర్చున్న వాళ్ళకి ఇలా ఇక్కడ గ్రీనరీ లాగా, అంటే ఒక చిన్న పార్క్ సెటప్లో ఉండి పిల్లలకి ఆడుకోవడానికి ఉయ్యాలలు అన్నీ ఉంటాయి. చూడండి బోట్. మన ఇండియాలో రోడ్ సైడ్ అలా ఉంటాయి కదా చెట్లు, అవి ఇక్కడ ఎక్కువ ఉంటాయి. అవి ఖర్జూరం చెట్లు. మనం పిచ్చి చెట్లను పెంచుకునేటి వీళ్ళు షోకేస్ చెట్లు లాగా పెంచుకుంటారు. అవి రేగిపండు చెట్లు, ఇవంతా రోడ్ సైడ్ బాగా ఇటు షోపీస్ లాగా పెడతారు.
Hello guys, welcome to my channel. My name is Sister Shravan. And అందరికీ thank you, thank you. మా poornimaAyyala ఛానల్కి లైక్ చేసినందుకు thank you friends. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన వీడియోలకి ఇంకా 1000 కొట్టేసి ప్లీజ్ గాయస్ కొట్టండి.
Subscribe guys. Bye guys. మీకు ఇంకా ఈ బీచ్తో ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే మాకు కామెంట్ చేసి అడగండి. మేము మీకు చెప్తాం ఇంకా వీడియోస్ చేసి. అంతవరకు మళ్ళీ కలుద్దాం గాయస్. ఫ్రెండ్స్, మీకు ఇంకా మళ్ళా ఇంకా ఈ బీచ్ వీడియోస్ చూడాలని ఉంటే మాకు మెసేజ్ చేసి షేర్ చేసి మంచిగా మంచిగా చెప్పండి గాయస్. మేము మళ్ళీ ఇలా చాలా వీడియోస్ చేస్తాము. దాని తర్వాత మన వేరే వేరే వీడియోస్ కావాలంటే మాకు చెప్పండి. ఇంకా వేరే వేరే వీడియోస్ కూడా చేస్తాం గాయస్. బీచ్ వీడియో ఎంజాయ్ చేయండి. మేమైతే ఎంజాయ్ చేసాము సన్న guys. Thank you, bye guys. మళ్ళా మళ్ళా కలుస్తా, బాయ్ గాయస్.
బీచ్లో చాలా ఎంజాయ్ చేసాము. మా బాబుని చూడండి, ఎస్పెషల్గా ఎంత ఎంజాయ్ చేస్తున్నాడంటే అంత ఎంజాయ్ చేస్తున్నాడు బీచ్లో. కొంచెం లోపలికి వెళ్తే చాలు భయపడతాడు, లోపలికి వెళ్తే చాలు భయపడతాడు. ఎంతసేపు లాస్ట్లో అలలు వస్తూ ఉంటాయి కదా, లాస్ట్లో అలలు బయటకు దొబ్బుతూ ఉంటాయి కదా, అక్కడ మాత్రమే కూర్చుంటాడు.
చింతలే చింతలే జగ్గినక్క జగ్గినక్క జగ్గినక్క.
కొంచెం కూడా లోపలికి రాడు. మనం కన్నా లోపలికి తీసుకెళ్ళామా ఇంకొకసారి నేను రాను నేను రాను బీచ్ లేక అని చెప్తా ఉంటాడు.
ఓ వచ్చేస్తున్నారు డాడీ.
గాయస్, వీళ్ళంతా అబద్ధాలు చెప్తున్నారు గాయస్. మీరంతా చేయకండి.
ఏమన్నా వజ్రాలు ఏమన్నా దొరుకుతాయా?
మీరంతా అంటే వీళ్ళంతా మా మమ్మీ చాలా అబద్ధాలు చెప్తున్నారు guys. Be safe, be like, okay guys. మేము అక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట.
అక్కడ పోతే ఇసుకంతా వచ్చేస్తుంది ఒళ్ళేకి, ఇట్లా రాండి.
ఎందుకంటే నాకు వీళ్ళందరూ నా ఫేస్ మీద నీళ్ళు పోస్తున్నారు గాయస్. అందుకని బీచ్కి వెళ్ళాను గాయస్ అసలు. ఎందుకంటే వాళ్ళు అందరూ కలిపి నా ముంచేస్తున్నారు లోపల గాయస్. అందుకని మేము పోట్ల guys. Please like in my channel. This Shravan.
poornimaAyyala channel. Hello guys, welcome to my channel. That is a Purnima. Ma, welcome to channel. Purnima is a so good girl. Please like and so likes and do it guys. Because my mom is so, I love my mom. Please guys, my mom is so good girl. And that's why guys, please like. Okay guys, I love my mom so happy because we got a 100 million thousand and like subscriber. We got it guys, 1000 guys. Please guys, like it. Please guys, please. Okay guys, be careful to my.
నా కొడుకుని కొంచెం సేపు వదిలితే లొడులొడ లొడులొడ ఎలా మాట్లాడేస్తున్నాడు. సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంత కష్టపడుతున్నాడు. Thank you for watching.